vijayanagarm కేంద్రంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి పరిసరాల్లో కూటమి నాయకులు విధ్వంసకర సంఘటనలకు పాల్పడడం చాలా బాధాకరమని, ప్రభుత్వ ఆస్తులపై దాడులు దురదృష్టకరమని vijayanagarm zilla parishad చైర్మన్ మధ్య శ్రీనివాసరావు స్పష్టం చేశారు. zilla parishad కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొత్తవలస మండలం ఉత్తరాపల్లి గ్రామంలో గ్రామ సచివాలయం మరియు rayathu barosa కేంద్రంలో శిలాఫలకాలు ధ్వంసం చేసి ప్రభుత్వాస్తికి నష్టం చేకూర్చడం ప్రజాస్వామ్యంలో హేయమైన చర్య అన్నారు. ప్రజాస్వామ్యంలో విధానపరమైన చర్యలే తప్ప విధ్వంసకర చర్యలకు తావు లేదని అన్నారు. విధ్వంసకర ఘటనలను జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లామని, ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించేలా జరిగిన ఈ దాడులపై చర్యలు తీసుకోవాలని కోరామని తెలిపారు. కూటమి నాయకులకు ప్రజలిచ్చిన అధికారాన్ని బాధ్యతగా మెలగాలని, ప్రభుత్వ ఆస్తులపై ఇటువంటి దాడులతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయొద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వెలమ కార్పొరేషన్ మాజీ చైర్మన్ లెక్కల నాయుడుబాబు, chipurupalle జడ్పీటీసీ పల్రెడ్డి శ్రీనివాసనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆ కొత్తరాపల్లి అయితే నేను మా వాళ్ళందరినీ తగ్గించాను. ఎక్కడ కూడా మా నాయకులు నాకు కాల్ చేసిన ఇలా గొడవ వస్తుందంటే వెంటనే కంట్రోల్ చేయించాం. వద్దు వద్దు జరిగింది తెలియపోయింది పొరపాటు, అది ఇంకో దగ్గరికి వెళ్ళకుండా ఉండాలి అన్నీ. ఎందుకంటే ఇది మంచిది కాదు. ఇట్లయిపోయి చెప్పాము మీకు ప్రభుత్వాలు పూర్తిగా మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారు. ప్రభుత్వ పరంగా వారి ప్రజల పట్ల వారు తీసుకున్న ప్రజా సంక్షేమం పట్ల తీసుకున్న మంచితనానికి కలిపి మా సహకారం ఉంటుందని చెప్పాను. అందరూ కన్ఫ్యూజన్ కాదని చెప్పి మరొకసారి చెప్పి ఇలాంటి ముందు ముందు పునరావృతం అవ్వకూడదని చెప్పి జరగదని ఆశిస్తున్నానని చెప్తున్నాను. ఎందుకంటే ఎటువైపైనా సంయమనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇందాక చెప్పాను మీకు, గ్రామాల్లో ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో దగ్గర చిన్న చిన్న కార్యకర్తలు వస్తే చిన్న చిన్న చెదురుమదురు అయినప్పుడు కూడా మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి మేమందరం కూడా చెప్పాం, సంయమనం పాటించండి, చిన్న చిన్న ఉంటాయి, ఉత్సాహంగా ఉండేటప్పుడు చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి, దాన్ని పాజిటివ్గానే తీసుకున్నాం తప్ప తీసుకున్నాం, దాన్ని ఎక్కడా కూడా మేమేమి నెగిటివ్గా తీసుకోలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఎప్పుడూ కూడా మేము ఏ కార్యక్రమం అయితే చెప్పామో ఆ కార్యక్రమం చేసాం ప్రజాస్వామ్యబద్ధంగా అని మేము నమ్ముతున్నాం. అయినప్పుడు కూడా ప్రజా తీర్పుని శిరసావహిస్తాం, తప్పకుండా ప్రజల అంతిమంగా తీర్పు. కానీ ఈ రోజుల్లో ఈ 1, 2, 3 రోజులుగా చూస్తూ ఉంటే పరిస్థితులు చాలా భయానకమైన వాతావరణం కల్పిస్తున్న రాష్ట్రంలో, మరి vijayanagarm లాంటి జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తే ఇది శాంతి భద్రతలు విఘాతం కలిగించే అంశంగా ఇది.